పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా పాస్కా కాలం 6వ ఆదివారం వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 14వ అధ్యాయము దివ్యవచనములు 23 నుండి. యేసు తన శిష్యులతో ఇట్లనెను, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును. అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. మేము వాని యొద్దకు వచ్చి వానితో నివసింతుము. కాని నన్ను ప్రేమింపని వాడు నా మాట పాటింపడు. మీరు వినుచున్న ఈ మాట కూడా నాది కాదు, నన్ను పంపిన నా తండ్రిది. మీతో ఉండగానే నేను ఈ మాటలను మీతో చెప్పితిని. కాని నా నామమున తండ్రి పంపనున్న ఓదార్చువాడు, అనగా పవిత్రాత్మ మీకు సమస్త విషయములను బోధించి నేను చెప్పినవన్నయు మీ తలంపునకు తెచ్చును. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకిచ్చుచున్నాను. లోకము వల్ల నేను ఇచ్చుటలేదు. మీ హృదయములను కలవరపడనీయకుడు, భయపడనీయకుడు. నేను వెళ్ళి మరలా మీ వద్దకు వత్తును అని నేను చెప్పిన మాట మీరు వినియున్నారు కదా. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పాస్కా కాలం ముగిసిపోతుంది. శిష్యులను విశ్వాస ప్రయాణములో బలపరచడానికి ఉత్థాన క్రీస్తు దర్శనమయ్యారు. వారికి ఆధ్యాత్మికమైనటువంటి ఒక వాగ్దానాన్ని చేస్తూ ఉన్నారు. తాను ప్రారంభించినటువంటి దైవ కార్యాన్ని శిష్యులకు అప్పగించి ఫలించి తరించే కార్యసాధకులుగా మలిచారు. ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు, క్రీస్తు సంఘము వారు అనుదిన జీవితములో క్రీస్తు ప్రభు యొక్క తత్వాన్ని జీర్ణం చేసుకుని ఈ విశాలమైనటువంటి ప్రపంచానికి ప్రేరణగా, మార్గంగా మారాలని దేవుడు మనందరికీ కూడా తన యొక్క వాక్యాన్ని, తన యొక్క సందేశాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుబిడ్డలారా, పరిశుద్ధాత్మను పంపుతానని క్రీస్తు చేసిన వాగ్దానం మనం కోరుకునే సూచన ప్రక్రియను మరింతగా ముందుకు తీసుకెళ్తుంది. ఈ పాస్కా కాలంలో 6వ ఆదివారం మనల్ని పరిశుద్ధాత్మను పొందుకోవడానికి పవిత్రాత్మ పండుగకు సిద్ధపరుస్తుంది. నేడు మనం మొదటి పట్టణంలో ఉన్నటువంటి విషయాల బట్టి, వాక్యం బట్టి ధ్యానిస్తే, కుటుంబములో, విచారణలో మరియు సంఘాల్లో, గ్రామాల్లో ఆధ్యాత్మిక పరమైనటువంటి కొన్ని విషయాల పట్ల ప్రణాళికలను ఎలా నిర్ణయించాలో తెలియపరుస్తుంది.
సాధారణంగా స్త్రీ సభ ప్రారంభంలో సంఘములో సమస్యలు, కుటుంబంలో ఇక్కట్లు సంభవించినప్పుడు వారు అపోస్తులను సంప్రదించేవారు. అంటే అపోస్తులకు అంతటి అధికారం కలిగి ఉన్నది. కష్టాలను బట్టి, సమస్యలను బట్టి అపోస్తులు లేదా సంఘాధికారులు పవిత్రాత్మ సహాయం కోరుతూ వారు దేవుణ్ణి ప్రార్థించేవారు. ఎందుకంటే పరిశుద్ధాత్మ వారికి ఏమి చెయ్యాలో, ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో వారికి బయలుపరుస్తుంది అన్నదే విశ్వాసం. అందుకనే వారు విశ్వాసులు గురువులను, అభిషక్తులను, బోధకులను ఆశ్రయిస్తారు. వారు అభిషక్తులు పవిత్రాత్మ యొక్క శక్తి ద్వారా వారికి ఆ సలహా లభిస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా. అలాగే ఈనాడు ఉన్న మధురపట్నంలో కూడా సున్నతి అనే సమస్య వచ్చినప్పుడు శిష్యులందరూ కూడా కలిసి ప్రార్థన చేయగా పేతురు గారు వారి తరపున జవాబివ్వడం గురించి మనం చదువుకుంటూ ఉన్నాం. ఈ మధురపట్నం ద్వారా మన సంఘాల్లో, మన గ్రామాల్లో, మన కుటుంబాల్లో సమస్యలు వచ్చినప్పుడు కుటుంబమంతా కలిసి ఆ పరిశుద్ధాత్మ దేవునికి ప్రార్థన చేస్తే ఆ పరిశుద్ధాత్మ దేవుడే మనకి సహాయం చేస్తాడని మనం నమ్మాలి. ఇక సువార్తా పట్టణంలో క్రైస్తవులు ఎదుర్కొనే సవాళ్లు అనగా క్రీస్తుని వెంబడించే వారు ఎలా జీవించాలో, ఇతరులతో ఎలా మెలగాలో అని మనకు నేర్పిస్తూ ఉంది. ఎందుకంటే మానవ సంబంధాలకు హద్దులు లేవు. ఎవరు ఒంటరి వారు కారు, ఎవరు ఒంటరి వారు కారు. అందుకనే ప్రభు సెలవిస్తున్నాడు, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వారు నా వాక్యాన్ని పాటిస్తారు, అనుసరిస్తారు. మరి మనందరం కూడా పెంతుకోస్తు పండుగకు దగ్గరగా సమీపిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడే బుద్ధిని మరియు జ్ఞానాన్ని ఇస్తాడు. ఈ రోజుల్లో ప్రతి చర్చిలో, అంటే ప్రతి సంఘములో అనేక సమస్యలు ఉన్నాయి. అవి ప్రశ్నార్థకంగానే మిగిలిపోతున్నాయి. కాబట్టి ఆ పరిశుద్ధాత్మను మనపైకి రమ్మని ఆహ్వానిద్దాం. తద్వారా మన జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించుకుంటూ ఆ పరిశుద్ధాత్మక సహకారంతో కుటుంబాలని, సంఘాలని అభివృద్ధి పరుచుకుందాం. మనందరము కూడా క్రీస్తుని ప్రేమిస్తూ, క్రీస్తు వాక్యాన్ని పాటిస్తూ, ఆ యేసుక్రీస్తు ప్రభులు వారు వాగ్దానం చేసినట్టు మనందరము కూడా ఆ పరిశుద్ధాత్మను పొందుకోవడానికి సిద్ధపడదాం. ఆ ప్రభుకు దగ్గరగా జీవిద్దాం. మనలందరినీ ప్రభు దీవించునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనందరిని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.